పతంజలి యోగ సూత్రములకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి येన తేన. యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మి. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మనం కైవల్య పాదంలోకి ప్రవేశించి మరి రెండవ సూత్రమైన జాత్యంతర పరిణామ ప్రకృత్యా పురాత్ అనే సూత్రం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఒకసారి మళ్ళా ఆ సూత్రాన్ని రివైజ్ చేసుకుని మనం దానిలోకి ప్రయాణం చేద్దాం. జాత్యంతర పరిణామ ప్రకృత్యా పురాత్ సూత్రం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం కింద గత ఎపిసోడ్లో కొద్దిగా తెలుసుకున్నాం, దాన్ని మరొక ఇంకా మనం కంటిన్యూ చేసుకుందాం మిత్రులారా. సూత్రార్థం అయితే ఒక జీవి మరొక జీవిగా పరిణామం చెందటానికి కారణం సహజ సిద్ధమైన ప్రకృతి, జాతి అంతర్పరిణామం ప్రకృతికున్న సహజ లక్షణాలతో సంయమనం చెందడం జరుగుతుందని మనకి సూత్రార్థంలో చెప్పారు. మరి విశేషంగా మనం తెలుసుకుంటూ ఉన్నాం, ప్రకృత్యా పూరాత్ అంటే ప్రకృతి పరిపూర్తి అయ్యే వరకు జాతి అంతర్పరిణామం యొక్క అంటే అంతర్పరిణామం మరొక జాతిలోకి పరిణమించుట అని అనుకున్నాం. జాతి అంటే పుట్టుక అని కూడా తెలుసుకున్నాం మనం. ఇప్పుడు అంటే ఎలా ఉంటుందంటే ఎదుటివాడు మాట్లాడితే నాకు ఒకలాగా మీకు ఒకలాగా అర్థమవుతుంది కదా. కాబట్టి మనం మాట్లాడేది ఎదుటి వాళ్ళకి ఎలా అర్థమవుతుందో అన్న అవగాహనతో మాట్లాడటం సబబని. అది ఎలా వస్తుంది? జన్మతః వస్తుంది.
జాతి అంటే అర్థం ఇది అని చెప్పుకున్నాము. ఇది చదువులతో వచ్చేది కాదు, ఒక యోగాభ్యాస సాధనతోనే ఈ మార్పులు వస్తూ ఉంటాయని మనం తెలుసుకున్నాం. అలాగే దానికి ఉదాహరణగా కూడా మనం చెప్పుకున్నాం. ఇద్దరు వ్యక్తులు ఉంటే వాళ్ళకి డాక్టర్ ఆ ఇద్దరు రోగుల్ని పరీక్ష చేసి వాళ్ళకి పళ్ళ రసం త్రాగమని అన్నారనుకోండి, ఒకటికి త్రాగితే వంట పడుతుంది, మరొకటి త్రాగితే వంట పట్టదు. అది పండ్ల రసం ఫాల్ట్ కాదు కదా, తప్పు కాదు కదా. కొన్ని పాలు తాగండి అన్నా ఒకటికి పాలు తాగితే తేజస్సు వస్తే, ఒకటికి పాలు తాగితే ఏమీ ఉండదు, అలాగే ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఆహార పదార్థాలు వినియోగపడేటట్లు శరీరం తత్వం, ఆహార పదార్థాలు వినియోగపడేటట్లు శరీర తత్వం పుట్టుక చేత వీడికి ఇవ్వబడింది, వాడికి ఇవ్వబడలేదు అని తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇవి పుట్టుకతో వచ్చేదాన్ని శరీర జాతి అంటారు. సో ఇంకా మనం కొంచెం లోపలికి వెళదాం. ఇంకా జాతి అంతర పరిణామ, మరొక జాతిలోకి మనం పరిణమించడం అనేది ఎప్పుడు జరుగుతుంది? ప్రకృత్యా పూరాత్. ప్రకృతి పరిపూర్ణత అంటే అర్థం అది. ప్రకృత్యా పూరాత్ అంటే ప్రకృతి పరిపూర్ణత చెందడం అనేది అర్థం అనమాట. అది ఎలాగో తెలుసుకుందాం. మనలో ఒక ప్రకృతి ఉంది. పుట్టుక చేత కొన్ని నమ్మకాలు ఉంటాయి, ఇంకొకటికి ఇంకొన్ని నమ్మకాలు ఉంటాయి. ఒకడు పుట్టుక చేతే వ్యాపార బుద్ధి గలవాడై ఉంటాడు, ఇంకొకడు పుట్టుక చేతే ఆధ్యాత్మిక భావనతో ఉండేవాడు ఉంటాడు. వీరిద్దరికీ కనుక ధ్యానం నేర్పిస్తే ఆధ్యాత్మికుడిలో మార్పు వస్తుంది. వ్యాపారస్తుడిలో ఎంత శ్రద్ధగా నేర్చుకున్నా ఈ విద్య ఏముందులే, ఏదో శ్రద్ధగా నేర్చుకున్నా అది అబద్ధమే కానీ సత్యం కాదు, ఏదో నలుగురు బాగుపడడం కోసం నీతిగా ఉండడం కోసం నేర్పించారో లేకపోతే నేర్చుకున్నామో అని అనుకుంటాడు. ఇవన్నీ నలుగురు బాగుపడటం కోసం ఏర్పరిచారో అనుకుంటాడు ఎవరంటే వ్యాపారస్తుడు. అదే ఆధ్యాత్మికుడైతే ధ్యానం నేర్పించగానే వాళ్ళ అనుభూతి కలుగుద్ది, ఆ ఆనందం పొందుతాడు. కాబట్టి ఏదో వ్యాపారస్తుడు అనే భావన నలుగురు బాగుపడటం కోసం ఇది ఏర్పరిచారు అనుకుంటారు. కాబట్టి యోగంలో ఏముంది అనుకుంటాడు. కాబట్టి పుట్టుక చేత ఆ వాసన లేకపోతే తాత్వికుడు కాలేడు, ఆధ్యాత్మికుడు కాలేడు, మార్పు రాదు. ఈ మార్పు రావాలంటే జన్మలు తీసుకుంటాడు. అలాగే ప్రకృతిలో కూడా ఎంతో మార్పు వస్తుంది. అదేమిటో చూద్దాం. మనకి ఖనిజాలు అనేవి అనేక రకాలైన ఖనిజాలు కూడా పరమాణువులతో కూడుకున్నవి. అది కూడా ఒక రకం, ఆ పరమాణువులతో కూడుకున్న ఒక ఖనిజ సామ్రాజ్యంలో ఏర్పడుతుంది. ఒక్కొక్క పరమాణువు పరిణామం చెందుతూ ఒక్కో జీవిగా, వృక్షంగా, లేకపోతే వృక్షజాతి నుండి జంతుజాతిగా, జంతువులలో నుంచి మానవుడిగా ఇలా పరిణామం చెందుతూనే ఉంటాయి. ఖనిజ సామ్రాజ్యంగా, వృక్ష సామ్రాజ్యంగా, జంతు సామ్రాజ్యంగా, మానవ సామ్రాజ్యంగా ఇలా పరిణామం చెందుతూనే ఉంటుంది మనకి ప్రకృతిలో చూస్తే. ఈ మానవ జాతిలో కొన్ని లక్షల పరిణామాలు ఉంటాయి. ఈ మానవ జాతిలో కొన్ని లక్షల పరిణామాలు ఉంటాయి. అవి అయిన తర్వాత, అంటే ఆ పరిణామాలు మానవ జాతిలోని పరిణామాలు కొన్ని లక్షలు అయిన తర్వాత మహానుభావులు, పరమ గురువులు, ఋషీంద్రులు, ముముక్షువులు, జగత్ కళ్యాణానికి పనిచేసే అంటే తమకేమి అక్కర్లేని స్థితిలోకి వెళతారనమాట. జగత్ కళ్యాణానికే పనిచేస్తారు. అందుకే వస్తాయి వారి జన్మలు కూడా, ఇంక వాటికి వేరేం లేదు. వాళ్ళు కూడా అలా కొన్ని లక్షల జన్మలు తీసుకుని వాళ్ళలో పరిణామం చెందిన తర్వాత అలా మహానుభావులుగా కానీ పరమగురువులుగా, ఋషీంద్రులుగా, ముముక్షువులుగా వచ్చి జగత్ కళ్యాణ పనిచేసి తమకు అక్కర్లేని, ఏమీ అక్కర్లేని స్థితిలోకి వెళతారు. ఇక భౌతిక శరీరం అవసరం లేకుండా జీవించే ఒకానొక పరిణామ దశలోకి వెళతారు. అదే దివ్య పరిణామం. ఇంకా అలాంటి వాళ్ళకి ఈ భౌతిక శరీరంతో కూడా అవసరం లేదు. సో అలా పరిణామం చెందటాన్ని దివ్య పరిణామము అన్నారనమాట. సరే, ఇన్ని పరిణామాలు దాటి మహనీయులై జగత్తులను రక్షించడం కోసం దివ్యాత్మల స్వరూపంలో మళ్ళీ దిగి వస్తూ ఉంటారు. ఇన్ని పరిణామాలు జరిగినా మహనీయులై అంటే ఎప్పుడు కూడా జగత్తును రక్షించడం కోసం దివ్యాత్మలే మళ్ళీ స్వరూపంలో మళ్ళీ దిగి వస్తూ ఉంటారంట. అక్కడ ఒక విషయం చెప్పుకోవచ్చు. మనకి మలయాళ స్వాముల వారు ఉన్నారు మన తిరుపతి దగ్గర. మలయాళ స్వాముల వారు అంటారనమాట, ఆయన అహింసాతత్వాన్ని గురించి స్త్రీ సాధన కోసం చాలా బాగా కష్టపడిన మహర్షి గారు. ఆయన ఏమంటారు, మళ్ళా జన్మ నాకు ఒకవేళ జన్మంటూ ఉంటే మళ్ళా నాకు సేవ చేయడానికి జన్మ ఇవ్వు అని అడుగుతారట ఆయన. అదిగో అలాంటి మహనీయులు వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారంటే జగత్తును రక్షించడం కోసం, ఆయన కోసం కాదు జన్మ అడిగింది, జగత్తుకి హితం చేయడం కోసం మళ్ళీ నాకు జన్మంటూ ఉంటే అది మానవ జన్మ ఇవ్వండి, మానవులకు హితం చేయడం కోసం అని అడిగేవారట, ప్రార్థన చేసేవారట భగవానుడికి. సో ఆ విధంగా ఈ మహనీయులై జగత్తును రక్షించడం కోసం దివ్యాత్మల స్వరూపంలో మళ్ళీ దిగి వస్తూ ఉంటారు. వీరు ఖనిజ, వృక్ష, జంతు, మానవ సామ్రాజ్యాలలోని జీవులకు వారి పరిణామ పురోగమనానికి తోడ్పడతారు. ఎవరండి ఆ మహనీయులైన ఆ దివ్యాత్మలైన స్వరూపంలో వచ్చిన వాళ్ళు? ఖనిజ సామ్రాజ్యానికి తోడ్పడతారు, వృక్ష సామ్రాజ్యానికి తోడ్పడతారు, జంతు సామ్రాజ్యానికి తోడ్పడతారు, మానవ సామ్రాజ్యాలలోని జీవులకు కూడా వారి పురోగమనానికి తోడ్పడతారన్నమాట. అందరికీ అన్ని సామ్రాజ్యాలలో వారికి వారి పరిణామం చెందడానికి, పురోగమనానికి, అంటే ఇంకా ఇంకొక స్టెప్పులు ఎక్కడానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఆ దివ్యాత్మలో వచ్చిన స్వరూపులు అధిదేవతలై నిర్దేశిస్తూ ఉంటారు వాటిని. వారిని ఏమంటారంటే అధిదేవతలై నిర్దేశిస్తూ ఉంటారు. అంటే వారి పురోగమనానికి ఈ సామ్రాజ్యాల్లో ఉన్న జీవులన్నిటికీ వాళ్ళు అధిదేవతలై వాళ్ళ వాళ్ళ పరిణామాలను నిర్దేశిస్తూ ఉంటారు ఆ మహానుభావులందరూ కూడా. చక్రం ఎప్పుడు ఇలా తిరుగుతూనే ఉంటుంది. అంటే ఈ స్థితిని ఒకసారి పొందిన వాళ్ళు మిగతా స్థితులు వాళ్ళందరినీ రక్షించి పైకి తీసుకొచ్చి సహాయం చేయటానికి అధిదేవతలుగా పనిచేస్తూ ఉంటారు. చూడండి ఏమన్నారు, ఈ స్థితిని ఒకసారి పొందిన వాళ్ళు మిగతా స్థితుల వాళ్ళని, అంటే ఇంకా కొంచెం పైకి మెట్టు ఎక్కలేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ రక్షించి పైకి తీసుకొచ్చి సహాయం చేయడానికి వాళ్ళు అధిదేవతలుగా పనిచేస్తూనే ఉంటారు. అంటే వాళ్ళ పని అదే, ఎప్పుడు సేవ, ఈ లోకం వీడినా ఆ లోకాల్లో ఉన్నా ఎక్కడున్నా సేవ చేయడానికే వాళ్ళు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. అంటే ఇంకొక మనిషిని ఇంకొక ఆధ్యాత్మిక ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళడానికి కావాల్సిన సహాయ సహకారాలు వారు అందిస్తూ ఉంటారన్నమాట ఎప్పుడు కూడా. అందుకని వారు అధిదేవతలుగా పనిచేస్తూ ఉంటారని చెప్తున్నారు. గురువులు, పరమ గురువులు, ముముక్షువులు అధిదేవతలుగా పనిచేస్తూ మార్గదర్శకులుగా వ్యవహరిస్తారు అందరికీను. ఇది కోట్ల సంవత్సరాలలో ప్రతి జీవి పొందే అంతర్ పరిణామము. ఇదండి పరిణామం అంటే. ఒక సంవత్సరం అని కాదు, ఒక లేకపోతే వందేళ్ళు కాదు, కొన్ని కోట్ల సంవత్సరాలలో ప్రతి జీవి పొందే అంతర్పరిణామము. ప్రతి జీవి పొందే అంతర్పరిణామం, అదే జాత్యంతర పరిణామము. ఇది మన హిస్టరీ. సో పరిణామం అంటే మార్పులు. ఇది మొత్తం అంతా ప్రకృతి యొక్క వ్యూహం. ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా ఒక ప్రకృతి యొక్క వ్యూహం. ఇది ఒక్కసారి పూర్తయితే, ఆ వ్యూహం ఒక్కసారి పూర్తయితే ఆపూరము అంటారంట. అంటే అది ఒక సర్క్యూట్ పూర్తయిందనమాట. ప్రకృతి ఆపూరాత్ అని దాన్ని పిలుస్తున్నారు. ఆ పేరేంటి? ప్రకృతి ఆపూరాత్. ఒకసారి ఇలా ఆ సర్క్యూట్ పూర్తయిందంటే దాన్ని ఏమంటున్నారా? ప్రకృతి ఆపూరాత్ అన్నారు. ప్రకృతి అనేది పరిపూర్ణత చెందే వరకు, ప్రకృతి అనేది పరిపూర్ణత చెందే వరకు ఇలాంటివి 7 సోపానాలు జరిగేటప్పటికీ 7 సోపానాలు జరుగుతుందంట. అన్నింటిలోనూ ఆ జరిగే అన్నింటిలోనూ కూడా ఉన్న ఉత్తమ ప్రకృతిని ఏమంటారంటే, అన్నిటిలో ఉంది, దానిలో ఉన్న ఉత్తమ ప్రకృతిని మూల ప్రకృతి అంటారు. ఆ పరిణామ ప్రకృతి జరిగేటప్పుడు దానిలో ఉన్న హయ్యర్ పర్పస్ అని అంటారు, లేకపోతే మూల చైతన్యం అంటారు. దాన్ని ఏమంటారు అంటే అన్నిటిలో ఉన్న ఉత్తమమైంది ఆ ప్రకృతిని మూల ప్రకృతి అంటారు. దాన్నే పరమాత్మ ఎందున్న అంతర్యామిని సతి, లేకపోతే అమ్మవారుగా అయితే శ్రీలలిత అనే పేర్లతో పిలుస్తారనమాట. అంతర్యామిని సతి అని లేదా శ్రీలలిత అని కూడా పిలుస్తారు. కనుక ఇప్పుడు మనం ఉన్న స్థితి నుంచి ఉచ్చ స్థితికి వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయవలసిన లక్షల స్థితులలో ఇది ఒక స్థితి, ఇది ఒక మెట్టు. ప్రకృతి ఆపూరాత్ అన్నారండి. అలాంటి మనం మొత్తం ఆ జాత్యంతర పరిణామం అంతా ఒక అలా జరిగితే ఒకసారి పూర్తయితే దాన్నే ఆపూరం అన్నారు ఆ సర్క్యూట్ని. దాన్నే ప్రకృతి ఆపూరాత్ అన్నారు. ప్రకృతి అనేది పరిపూర్ణత చెందే వరకు అలా 7 స్టెప్పులు తీసుకుంటుందంట, 7 సోపానాలు అవుతుందట. 7 సోపానాల్లో కూడా ఉన్న ప్రకృతి ఏదైతే ఉందో ఆ ప్రకృతిలో ఉన్న ఉత్తమ ప్రకృతిని మూల ప్రకృతి అంటారు. ఆ మూల ప్రకృతినే అంతర్యామిని సతి అని, శ్రీలలిత అని పిలుస్తారనమాట. ఇప్పుడు కనుక ఇప్పుడు మనం ఉన్న స్థితి నుంచి ఉచ్చ స్థితికి వెళ్ళాలంటే మన ప్రయాణం చేయవలసిన లక్షల స్థితుల్లో ఇది ఒక స్థితి, ఒక మెట్టు మనది అని చెప్తున్నారండి. ఈ స్థితి నుంచి ఆ స్థితికి వెళ్ళాలంటే, ఈ స్థితి నుంచి ఆ స్థితికి వెళ్ళాలంటే ఏ భౌతిక చదువుల వల్ల రాదు, యోగాభ్యాసం చేసుకుంటూ పోతుంటే క్రమంగా మార్పులు వస్తాయి అని అది పతంజలి చెప్పింది మనకి. యోగాభ్యాసం చేసుకుంటే మార్పులు వస్తాయి, భౌతిక చదువుల వల్ల వచ్చేది కాదు ఇది. కాబట్టి జాత్యంతర పరిణామ ప్రకృత్యాపూరాత్ ఏమవుతుంది? ఈ పరిణామము ప్రకృత్యాపూరాత్ అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు దాటి ఆనందమయ కోశంలో ప్రవేశించి స్థిరపడే వరకు ఈ సృష్టి పరిణామం చెందుతూనే ఉంటుంది. అంటే మన లోపల అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు దాటి ఆనందమయ కోశంలో ప్రవేశించి స్థిరపడే వరకు ఆ సృష్టి పరిణామం చెందుతూనే ఉంటుంది. దానికోసమే ఈ పాంచభౌతికమైన శరీరము. ఆ పరిణామం చెందటానికి ఈ పాంచభౌతికమైన శరీరము, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలు, సప్తధాతువులు ఇవన్నీ కూడాను. శరీరం ఆహారాన్ని స్వీకరించి లోపల ఉన్న ధాతువులకి ఇస్తూ ఉండటం, అంటే ఆకలి అనేది పనిచేయటం. ఇక్కడ నుంచి మనస్సు దాకా ఉన్న చేతనములైన పంచభూతములు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం మొదలైనవి దాటి, అంటే ఆకలి శరీరంతో శరీరంలోని సప్తధాతువులు పనిచేస్తూ ఉంటాయి. వాటికి ఆహారాన్ని స్వీకరించి ధాతువులకు ఇస్తూ ఉండటం, వాటి వల్ల చేతనములైన పంచభూతములు అవన్నీ పనిచేస్తూ ఉంటాయి. అవన్నీ దాటిన తర్వాత ఏముంటుంది? పరబ్రహ్మము. పరబ్రహ్మం అని చెప్పబడే సర్వాంతర్యామి. ఏం చెప్పారు? పరబ్రహ్మం అనే చెప్పబడే సర్వాంతర్యామి జ్ఞానం దాకా మెట్లు వేయబడి అత్యద్భుతమైన ఒకానొక దివ్య భవనము ఈ దేహము. ఇదండి మన దేహం గురించి అంత చక్కగా ఇచ్చారు. కనుక సాధన లేకపోతే ఏ మెట్టు మీద ఉన్నామో ఆ మెట్టు మీదనే పడుకుంటాం. సాధన ఉంటేనే మార్పు వస్తుంది. మరొకసారి దీని గురించి చెప్పుకుందాం. శరీరం ఆహారాన్ని స్వీకరించి లోపల ఉన్న ధాతువులకు ఇస్తూ ఉండటం, ఆకలి అనేది పనిచేయటం, ఇక్కడి నుంచి మనస్సు దాకా ఉన్న మనసు దాకా అంటే ఎక్కడ శరీరం నుంచి మనసు దాకా ఉన్న చేతనములైన పంచభూతములు, చేతనములంటే చలించి పనిచేసే అవే కదా. అందుకని పంచభూతములైన మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం మొదలైన దాటిన తర్వాత ఏం జరుగుతుంది? పరబ్రహ్మం అని చెప్పబడే సర్వాంతర్యామి దాకా మెట్లు వేయబడి ఒక అద్భుతమైన ఒకానొక దివ్య భవనము ఈ దేహము అని చెప్పారు. మన ఈ దేహము అందుకే దేహో దేవాలయోహో అన్నారు. ఇంకా ఎంత అద్భుతంగా చెప్తున్నారు. ఈ దేహము దివ్య భవనము, సోపానాలతో ఒక్కొక్క మెట్లుతో వేయబడింది. ఆ సర్వాంతర్యామి అని దానితో సర్వాంతర్యామి అనే జ్ఞానం దాకా మెట్లు వేయబడింది. సో ఇది మన యొక్క దేహము. కాబట్టి ఏం చెప్తున్నారు? సాధన లేకపోతే ఏ మెట్టు మీద ఉన్నా ఆ మెట్టు మీదే ఉంటాం, అక్కడే పడుకుంటాం. కాబట్టి సాధన ఉంటేనే మార్పు వస్తుంది మిత్రులారా. కనుక పతంజలి మొదలైన ఋషులు చెప్పిన మార్గంలో సరైన పద్ధతిలో యోగాభ్యాసం చేస్తూ ఉంటే శరీరంలోని అణువణువు కణకణములలో ఆ మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చిందని మనకు తెలిసేది కాదు.
అది మార్పు వచ్చిందని తెలిసేది కాదు, తెలిసినటువంటి మార్పులు కావు ఇవి. థియరీ వల్ల ఏం జరిగేది ఏమి లేదు. అందుకని సారం తెలుసుకోవాలి. చదువులలో సారం తెలుసుకోవాలంటారు కదా, అది ధ్యాన యోగాభ్యాసం వల్లే చేయటం వల్ల ఏమొస్తుంది, ఆ అనుభూతి, ఆ సారం అనేది మనలో అనుభవానికి వస్తుంది. అది చెప్పేది కాదు, చదువుకునేది కాదు అని ఆ అనుభూతిని పొందటమే అని చెప్పి మహర్షి గారు చక్కగా ఈ జాత్య అంతర్పరిణామం ప్రకృత్యాపూరాత్ అనే సూత్రంలో ఆ అంతర్పరిణామం గురించి, ప్రకృతి అంటే ఏమిటో, ప్రకృతి ఎలా మార్పులు చెందుతుందో, ఎలా ఎన్నిసార్లు 7 సోపానాలుగా మారితే ఒక సర్క్యూట్ అవుతుందని, దానికి మళ్ళీ అధిదేవతలందరూ పనిచేస్తారని, మహానుభావులందరూ వచ్చి దానికి సహాయం చేస్తారని, ఇలా అనేక విషయాలు మనం ఈ యొక్క సూత్రంలో మనం తెలుసుకున్నాం మిత్రులారా. మరి ఇంకా మనని చక్కగా ఇంకొంచెం దాని గురించి వివరణ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కైవల్యపాదంలో మూడవ సూత్రము, నిమిత్తమప్రయోజకం ప్రకృతీన వర్ణభేదస్తు తతః క్షేత్రికవత్. నిమిత్తం అంటే నిమిత్త కారణంగా మాత్రం ఉండి, అప్రయోజకం ప్రయోజనానికి పనికిరానట్లుగా ఉండి, ప్రకృతీనాం ప్రకృతి యొక్క వర్ణభేదస్తు పొరలను తొలగించటం వల్ల, తతః అంటే దాని వలన, క్షేత్రికవత్ అంటే పొలంలో పంట పండించవలను అని ఆ సూత్ర దానిలో నామాలకు అర్థాలు. సూత్రార్థం ఏంటంటే పునర్జన్మకి పాపపుణ్యాలు నిమిత్త కారణాలు. పునర్జన్మకి పాపపుణ్యాలు నిమిత్త కారణాలు. అవి కేవలం సహజ పరిణామంలో ఆవరణలు తొలగటానికి ఉపయోగపడతాయని చెప్తున్నారు. అదేమిటో కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఇంతవరకు యోగాభ్యాసం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని 8 అంగములతో చెప్పారు ఇప్పుడు వరకు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల గురించి కంఠంలో ప్రణవం ఉచ్చరిస్తూ వినటము ఇవన్నీ చేస్తున్నందువల్ల ముందు సూత్రముల్లో చెప్పుకున్నట్లు వరసనే మార్పులు సిద్ధులు వస్తుంటాయని చెబుతూ ఇక్కడ దాకా మన తీసుకొచ్చారు మహర్షి గారు. ఇక్కడ మాత్రం ఒక పొరపాటు తొలగించుకోండి అంటున్నారు. ఏమిటా పొరపాటు అన్నది చెప్తున్నారు. ఏమిటంటే యోగ సాధన చేస్తూ ఉంటే కొందరికేమో మార్పులు వస్తాయి, మరి కొందరికి రావు. కానీ వాళ్ళు సంవత్సరమో రెండోళ్ళు చేసి అలా మానేస్తూ ఉంటారు. ఎందుకని అంటే అప్పుడు చెప్తున్నారు, మనుష్యాణం సహస్రేషు కచ్చద్యతి సిద్ధయే. మనుష్యాణం సహస్రేషు కచ్చద్యతతి సిద్ధయే అంటే అనేక వేల మందిలో ఎవడే ఒక్కడే మోక్ష సిద్ధికై ప్రయత్నించుచున్నాడని శ్రీకృష్ణ భగవానుడు గీత 7వ అధ్యాయంలో 3వ శ్లోకంలో చెప్పారు. ఈ మార్పులు ఎందుచేత వచ్చాయి? వచ్చిన వాళ్ళకి ఎందుకు వచ్చాయి? ఎక్కడో వేలల్లో కొద్ది మందికే వస్తారంటున్నారు, వారికి ఎందుకు వచ్చాయి? వాళ్ళకి కూడా యోగ సాధన, ప్రాణాయామం, ఆహార నియమాల వల్ల ఈ మార్పులు రాలేదు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆహార నియమాల వల్ల, ప్రాణాయామం, యోగ సాధన వల్ల రాలేదు. మరి దేనివల్ల వచ్చాయంటే క్షేత్రికవత్తు, వ్యవసాయం చేసే క్షేత్రికుడు ఆ రైతు, ఆ క్షేత్రికుడు అంటే రైతు, సకాలంలో పొలం దున్నటం, నాటటం, కలుపు తీయటం, అలాగే కాలువకి అడ్డు తొలగిస్తే సహజ రీతిలో నీరు పొలంలోకి ప్రవహిస్తుంది. ఆ సాగు వల్ల పంట పండుతుంది. అలాగే సాధకుడు తనకున్న ఆవరణలు, తనకున్న ఈ మనోవికల్పాలు, ఇంద్రియ వికల్పాలు, బాహ్య వృత్తులు ఇలా ఏవైతే ఉన్నాయో తనకున్న ఆవరణ తొలగించుకుంటే తనలో మార్పులు వస్తాయి అంటున్నారు. చూడండి, సాధన ఎన్ని సంవత్సరాలు చేసామన్నది కాదు, యోగ సాధన వల్ల దీనివల్ల వస్తుందని కాదు. ఎలా వాటిల్లో నువ్వు చేస్తూ ఉంటే ఈ మార్పులు నువ్వు తెచ్చుకోవాలి, ఇవన్నీ తొలగించుకోవాలి. నీ చుట్టూ ఉన్న ఆ ఆవరణలన్నీ తొలగించుకుంటేనే అప్పుడు ఆ మార్పు వస్తుంది. అందుకని వాళ్ళలో ఆ మార్పు వస్తుంది. ఒక రైతు ఏదైతే చేసి తనకు అన్ని పనులు చేసి అక్కడ సిద్ధంగా పెడితే ఆ కృప కురుస్తుంది, భగవత్ కృప వల్ల పంట పండుతోంది సకాలంలో వర్షం పడి. ఆ విధంగా మనం ఈ శరీరాన్ని ఆ రైతు ఎలా అయితే క్షేత్రికవతన రైతు ఎలా అయితే తయారు చేసి ఉంచాడో అలా ఈ సుక్షేత్రం చెయ్యాలి. ఈ క్షేత్రాన్ని ఈ సుక్షేత్రం చేసినప్పుడు ఆ కృప అనేది వస్తుంది. అప్పుడు మనం మనలో అంటే మన ఆవరణలన్నీ తొలగించుకున్నప్పుడేగా సుక్షేత్రం అయ్యేది. అది అక్కడ చెప్తున్నారు. అలా తొలగించుకున్న వాడికే ఇది వస్తుంది అని చెప్తున్నారు. కొంతమందికి ఎందుకు మార్పు వస్తుంది, కొంతమందికి ఎందుకు ఆ యోగ అనుభూతి ఎందుకు రావట్లేదంటే అందుకే. సో మన ఆవరణ తొలగలేదు కాబట్టి అనుభూతి పొందట్లేదు, ఆవరణ తొలగిన వాడికి అనుభూతి పొందుతున్నారు. సో కాబట్టి ఏం చెప్తున్నారు మళ్ళా, నిమిత్తం అప్రయోజకం అంటే జన్మలు కానీ ఓషధులు కానీ తమంతట తామేమీ చరించవు, తమంతట తామేం పనిచేసేది కాదు. మందులు కానీ జన్మలు కానీ అవి నిమిత్త కారణములు. ప్రకృతీనాం అంటే ప్రకృతి ప్రవహించే గంగా ప్రవాహం లాంటిది. ప్రకృతీనాం అంటే ప్రకృతి ప్రవహించే గంగా ప్రవాహం లాంటిది. ప్రకృతి ధర్మమును అనుసరించి పూర్వ సంస్కారముల చేత జన్మ పరంపర కలుగుతుంది అన్నది మనకి తెలుసు. ప్రకృతి ధర్మమును అనుసరించి పూర్వ సంస్కారముల చేత జన్మ పరంపర కలుగుతుంది. మనలో నేను అని పిలువబడేటువంటి వ్యక్తికి లక్షల స్వభావాలు ఉంటాయి. స్వభావాలన్నిటి కూడా పొరలున్నాయి. ప్రకృతీనాం వర్ణ భేదస్థు, ప్రకృతీనాం వర్ణ భేదస్థు అంటే వర్ణ అంటే ఆవరణ, పైన ఉన్నటువంటి పొరలు వీటిని భేదస్థు అంటే తొలగించుకోవాలి. మన చుట్టూ ఉన్న ఆవరణలు ఏవైతే ఉన్నా అవి తొలగించుకోవాలి. అంటే ప్రకృతి ధర్మమును అనుసరించి పూర్వ సంస్కారముల చేత జన్మ పరంపర కలుగుతుందని చెప్తున్నాం. కాబట్టి ప్రకృతి ధర్మమును అనుసరించి పూర్వ సంస్కారముల చేత జన్మ పరంపర కలుగుతుంది. మనలో నేను అని పిలువబడేటటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి లక్షల స్వభావాలు ఉన్నాయని, ఆ స్వభావాలన్నిటికీ కూడా పొరలు ఉంటాయి. అందుకని ప్రకృతినా వర్ణ భేదస్థు అన్నారు. అంటే వర్ణ అంటే ఆవరణ, మన పైన ఉన్నటువంటి పొరలన్నీ భేదిస్తుంటే తొలగించుకోవాలి.
పూర్వ సంస్కారాలనే అడ్డంకులను తొలగించి ఆత్మను పరిశుద్ధి చేయడానికి, జన్మరీత్యా ఏర్పడిన దేహంలోని రుగ్మతలను తొలగించుకోవడానికి ఓషధులు నిమిత్త కారణములవుతున్నాయి అంటున్నారు. చూడండి, పూర్వజన్మను అనుసరించి పూర్వ సంస్కారాలను అడ్డంకులను తొలగించుకోవాలంటే, ఆత్మను పరిశుద్ధి చేసుకోవాలంటే, జన్మరీత్యా ఈ శరీరంలో ఏర్పడిన రుగ్మతలు ఏమన్నా తొలగించుకోవడానికి ఓషధులు నిమిత్త కారణములవుతున్నాయి తప్ప జన్మలకు కానీ ఓషధులకు కానీ తొలగించే శక్తి లేదు. అదేమిటండి, మందులు వేసుకుంటే తొలగకపోతే ఇంకెలాగాని అనుకుంటాం, అది తాత్కాలికమే. కానీ ఏం చెప్తున్నారంటే ఇది మన పూర్వజన్మ సంస్కారం నుంచి, అంటే చూడండి చిన్న చిన్న జబ్బులు కాదు, మన కాన్స్టెంట్గా ఉండే రోగాలు ఉంటాయి చూడండి, అవన్నీ అనుభవించాలి కదా కర్మలు. సో అలాంటివన్నీ కూడా ఈ మందుల వల్ల తగ్గుతున్నాయి అనుకుంటాం, కానీ అవి నిమిత్త కారణములు. కానీ ఎందువల్ల వస్తుంది అది? మన పూర్వజన్మ సంస్కారం వల్ల మనకు ఏర్పడినాయి. దానికి ఏం చెప్తున్నారు, అవి అవి అంటే ఈ మందులు అనేవి చాలా నిమిత్త కారణాలు అని చెప్తూ, ఆ ఔషధులు అంటే ఆ మందులు ఏం తొలగించే శక్తి లేదు. అందుకే శరీరమే క్షేత్రము, ప్రకృతే ప్రవహిస్తున్న గంగా ప్రవాహము. శరీరమే క్షేత్రము, ప్రకృతే ప్రవహిస్తున్న గంగా ప్రవాహము, మనసు ఇంద్రియాలు ఆ గంగా ప్రవాహం కోసం ఎదురు చూసే బీజాలు. ఏమండి, మనసు ఇంద్రియాలు ఆ ప్రకృతి యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ ప్రకృతి యొక్క ఆ శక్తి, ఆ గంగా ప్రవాహం లాంటి శక్తి కోసం ఎదురు చూసే బీజాలు ఏవి? మనస్సు ఇంద్రియాలు. కనుక సంస్కారములు ఆవరణ భేదములను ప్రకృతినావరణ భేదస్తు, ప్రకృతి యొక్క ఆవరణ భేదం మనలో ఉన్న విభిన్న స్వభావాలపై ఉన్న పొరలను తొలగిస్తుంది. లేదండి, ప్రకృతి యొక్క ప్రకృతి నాం వర్ణ భేదస్తు, ప్రకృతి యొక్క శక్తి ఆ గంగా ప్రవాహంలో వచ్చే ఆ శక్తి మన చుట్టూ ఉన్న ఆ పొరలను తొలగిస్తుంది. మనం ఇంతకుముందు అనుకున్న ఔషధులు మందులు వాడుతున్న వల్ల అది నిమిత్త కారణములు తప్ప అవి కాదు, అది తగ్గించేది కాదని చెప్తున్నాం కదా, చెప్పారు కదా. మరి దేనికి ఎలా తగ్గుతాయి అంటే ఇదిగో ఇలా మన శరీరమే ఒక చక్కటి క్షేత్రము, ప్రకృతేమో ప్రవహిస్తున్న గంగా ప్రవాహము, మన మనస్సు ఇంద్రియాలమో ఆ గంగా ప్రవాహం కోసం, ఆ ప్రకృతి శక్తి కోసం ఆ మనస్సు ఇంద్రియాలనే బీజాలు మనం ఎదురు చూస్తూ ఉంటాయి. కనుక ఆ సంస్కారములో ఆవరణ భేదం తొలగటానికి ఆ ప్రకృతినా వర్ణ భేద, ఆ ప్రకృతి యొక్క ఆవరణ, ఆ ప్రకృతి యొక్క శక్తి మనలో ప్రవేశించినప్పుడు ఆవరణ భేదాలన్నీ అంటే ఈ విభిన్న స్వభావాలు, పొరల పొరల్లో ఉన్న స్వభావాలు ఉన్నాయి కదా, ఆ పొరలన్నింటినీ తొలగిస్తుంది. అది ప్రకృతి యొక్క శక్తి. తద్వారా ప్రకృతి సహజ శక్తులు నిరాటంకంగా మన దేహంలోకి ప్రవేశించి, ఎందుకంటే ఆవరణలు తొలగించుకుంటున్నాం కదా, అప్పుడు ఆవరణలను తొలగించుకున్నప్పుడు ఆ ప్రకృతిలోని సహజ శక్తులు, సహజంగా ఉండే శక్తులు ఏవైతే ఉందో నిరాటంకంగా మన దేహంలోకి ప్రవేశించి మనలోని సహజ శక్తులతో సంయమం చెందుతుంది. అంటే ప్రకృతిలో నుంచి వచ్చే శక్తులు, మనలో ఉండే సహజ శక్తులు, ఆ రెండు సంయమం చెందటం వల్ల ఒక అలౌకిక శక్తిని పొందుతుంది.
అని చెప్తున్నారు. ఇది వర్ణభేదస్సు అంటే. అంటే మన ఆవరణ తొలగించుకోవాలంటే ఆ ప్రకృతి యొక్క ఆ గంగా ప్రవాహం అంటే ఆ ప్రకృతి శక్తికి ఇంద్రియము మనసు ఒక విత్తనాల బీజాలుగా మనం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు ఆ ప్రకృతిలోనే ఆ శక్తి వచ్చి మన చుట్టూ ఉన్న ఆవరణ తొలగిపోయినప్పుడు ప్రకృతిలోని శక్తులన్నీ కూడా మన నిరాటంకంగా మన దేహంలోకి ప్రవేశించి తద్వారా మనలోని ఉన్న సహజ శక్తులు కూడా ఆ ప్రకృతి శక్తులతో సంయమం చెంది ఒక అలౌకిక శక్తిని పొందుతుంది అని చెప్తున్నారండి. కనుక యోగాభ్యాసంలో సిద్ధి రావటానికి, జ్ఞానం మనకు కలగటానికి మనం చేస్తున్నవన్నీ కూడా నిమిత్త కారణాలు. అసలు కారణం ఎక్కడుందండి? మనలో ఉన్న అంతర్యామి భావన యందు ఉన్నది. కారణం ఎక్కడుంది? మనలో అంతర్యామి యందు, అంతర్యామి ఏ భావన చేస్తున్నావో అందులో ఉంది, ఆ భావనతో ఉంది. అంతర్యామి భావన ఎందున్నది. జీవుడు లోపల ఉన్న పరమాత్మ అని వెలుగు సమస్తానికి, జీవుడు లోపల ఉన్న వెలుగే సమస్తానికి కారణం. కారణం తప్ప ఇవేమి మిగతా విశేషాలు ఏమీ ప్రధానమైన కారణాలు కావు. అది బయటికి వెలిగించడం కోసం చేసే అర్చనా మార్గం. మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఒక అర్చనా మార్గం, వెలిగించడం కోసం. ఏది లోపల ఉన్న ఆ వెలుగును వెలిగించడం కోసం చేసే ప్రయత్నాలే తప్ప అంతకంటే ఏం లేదు. ఆ వెలుగులో సత్యం ఉంది కనుక నిమిత్త కారణంగా ఉంది. మనలో ఉన్నవి తొలగించుకోవడం తప్ప లోపల నుంచి వెలిగేదానికి మీరేం చేయక్కర్లేదు. ఆల్రెడీ వెలుగు వెలిగే, లోపల ఉన్న వెలుగు మనం చేసేదేం లేదు. మనకు ఆవరణగా ఉన్న ఏవైతే ఉన్నాయో, మనకు ఆవరణగా అడ్డుగా ఉన్న బీజ ఇంద్రియ మనోసంగ వికల్పాలు, సంకల్పాలు, లేకపోతే భావనలు, లేకపోతే ఇంద్రియ వృత్తులు ఏవైతే ఉన్నాయో అవి తొలగించుకుంటుంది తప్ప లోపల నుంచి వెలిగేదానికి మనమేం చేసేదేం లేదు. అది సహజంగానే వెలుగుతుంది అని చెప్తున్నారు మహర్షి గారు. కాబట్టి నిజమైన యోగ సాధన చేసేవాడికి ఈ స్థితి వచ్చినాక మిగిలేది ఏంటంటే కర్తవ్యం ఒకటే మిగులుతుంది, ఇంకేమి లేదు. ఏ టైంకి ఏం చేయాలో అది ఒక్కటే ఉంటుంది, ఇంక వేరే ఏముండదు. ఈ సాధన ఇంతవరకు వచ్చేటప్పటికి మిగిలేది అది ఒకటే. అందుకని అది నిమిత్త కారణం అప్రయోజం అన్నారు. అంటే నిమిత్త కారణం అప్రయోజం అంటే మనకి ఇవన్నీ మనం ఈ ఓషధులు కానీ దీనికని ఇవన్నీ అనుకుంటున్నాం. ఓషధులు కావచ్చు, యోగ సాధన కావచ్చు, కానీ అవన్నీ మనకేమీ దానివల్ల కాదు. అస్సలు విషయం ఏంటంటే మన పూర్వకర్మ వాసనలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మ వాసనలు ఉన్న ఆ వాసనల యొక్క ఆవరణలను తొలగించుకున్నప్పుడే, ఆ ప్రకృతి గంగా ప్రవాహాల శక్తి మనలో ప్రవేశించినప్పుడే, ఆ శక్తి ప్రవేశించినప్పుడే మనలో సహజ ఆ ప్రకృతిలో ఉన్న సహజ వనరులు లేకపోతే సహజ శక్తులన్నీ కూడా మనలోకి నిరాటంకంగా మనలోకి ప్రవేశించి తద్వారా ప్రకృతి శక్తులతో మనకున్న సహజ శక్తులతో సంయమం చెంది అలౌకిక శక్తులు అనుభవిస్తారు అని చెప్తామే ఈ సూత్రం యొక్క అంతరార్థం మిత్రులారా. అద్భుతంగా మనం ఈ యొక్క నిమిత్త కారణం అప్రయోజనమైన ఈ యొక్క దీని గురించి మనం చాలా చక్కగా తెలుసుకున్నాం. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ రోజుకి సెలవు మిత్రులారా.
పతంజలి యోగ సూత్రాలు, శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.